హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా నమస్తే తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఇప్పుడు చూసే ఈ ఇల్లు కొత్త ఇల్లు ఫ్రెండ్స్. ఈ కొత్త ఇల్లుని అయితే అమ్మకానికి పెట్టడం జరిగింది. వివరాల్లోకి వెళ్ళే ముందు ఇలాంటి మీ ఇల్లు కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, అలాగే మీ పొలం కానీ, మీ సైట్ కానీ అమ్ముకోవాలి అనేసి అనుకుంటున్నారా? అయితే నన్ను సంప్రదించండి ఫ్రెండ్స్. నేను మీకు సపోర్ట్ చేస్తాను, మీ ప్రాపర్టీని అమ్మి పెడతాను. ఓన్లీ మీరు నాకు సపోర్ట్ చేయవలసిందల్లా ఒకే ఒక్క లైక్ చేయండి. అలాగే ఇలాంటి ఇల్లు కొనుక్కోవాలి అనుకుంటారు కదా ఫ్రెండ్స్, అలాంటి మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం టచ్ చేయండి ఫ్రెండ్స్. ఇల్లు అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఈ ఇల్లు ఎక్కడుందో ముందుగానే మీకు తెలియజేస్తాను ఫ్రెండ్స్. మన పిఠాపురంలోనే ఉంది. పిఠాపురం కాకినాడ దగ్గరలో, పిఠాపురం కాకినాడ ఆంధ్రప్రదేశ్ ఫ్రెండ్స్. చూడండి, కార్ పార్కింగ్ కూడా ఉంది ఈ ఇంటికి. ఈ ఇంటికి కార్ పార్కింగ్ కూడా ఉంది. 189 గజాల్లో కట్టడం జరిగింది. చాలా మంచి కాస్ట్లీగా కట్టారు ఫ్రెండ్స్. బిల్డింగ్ అయితే చాలా మంచి కాస్ట్లీగా కట్టారు. నాకైతే చాలా అందంగా నచ్చింది, చాలా అందంగా ఉంది, చాలా నచ్చింది నాకు బిల్డింగ్. అలాగే సింహద్వారం కూడా మొత్తం అంతా టేకుడ్ సింహద్వారం. పైన చూడండి, అవుట్ సైడ్ కార్ పార్కింగ్ స్పేస్లో పాల్ సీలింగ్ ఎంత బ్యూటిఫుల్గా చేశారో కలర్ఫుల్ లైటింగ్తో. It's very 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 beautiful. చాలా అందంగా కనిపిస్తుంది ఫ్రెండ్స్ ఇల్లు. చాలా అందంగా కట్టడం జరిగింది. క్వాలిటీ కూడా అంత క్వాలిటీ చూపించారు ఇంటికి. అంత బాగుంది ఫ్రెండ్స్, నాకైతే నచ్చింది క్లియర్గా. ఇంటి చుట్టూ కూడా ఇలాగే స్పేస్, చుట్టూ మనుషులు తిరగడానికి స్పేస్ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. బాగుంది, విశాలంగా ఇచ్చారు. ఈ ఇల్లు ఎక్కడ ఉందంటే పిఠాపురం కాకినాడ ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. పిఠాపురం అంటే మన శ్రీ గౌరవనీయులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు నియోజకవర్గంలోనే ఈ ఇల్లు అయితే కట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి చూసేద్దాము. ప్లస్ చూడండి, ఎంట్రన్స్ మెయిన్ డోర్ నుంచి లోపలికి వెళ్దాము. ఇది మెయిన్ సింహద్వారము. ఈ సింహద్వారం నుంచి లోపలికి ఒకసారి వెళ్ళామంటే ఫ్రెండ్స్, ఇల్లు మొత్తం మనకి క్లియర్గా లోపల ఇంచు టు ఇంచు తీయడం జరిగింది. అది కూడా ఒకసారి చూసేద్దాం మనం. ఇల్లు 2 గదులు, 2 అటాచ్డ్ బాత్రూమ్లు, ఇంక్లూడింగ్ ఆల్ కప్బోర్డ్స్, అలాగే విశాలమైన కిచెను, డైనింగ్ హాల్ కూడా ఉంది, దేవుడి గది కూడా ఉంది ఫ్రెండ్స్. అంతా చాలా బాగుంటుంది ఇల్లు.
కార్ పార్కింగ్ ఉంది. దీనికి ఆనుకున్న రోడ్డు కూడా పెద్ద రోడ్డు ఫ్రెండ్స్, 40 అడుగుల రోడ్డు. ఇంకొక విషయం ఏంటంటే మెయిన్ బైపాస్ రోడ్డుకి పక్కనే ఉంది. అది కూడా నేను మీకు క్లియర్గా చూపిస్తాను ఫ్రెండ్స్ ఈ వీడియోలో. అది కూడా మనం చూసేద్దాం. ఇప్పుడు చూసేదంతా హాలు. చూడండి ఎంత పెద్ద హాలు ఉందో. హాలు కూడా వెరీ బ్యూటిఫుల్గా ఉంది. కలర్స్, పెయింటింగ్ కలర్స్ మాత్రం మంచి కలర్స్ వేయడం జరిగింది ఫ్రెండ్స్. పెయింటింగ్ కలర్స్ అయితే మంచి కలర్స్ వేయడం జరిగింది. అస్సలు ఓవర్లుక్ అనేది లేదు పెయింటింగ్ కలర్స్కి. ప్రతి విండోకి కూడా ఇలా సేఫ్టీ గ్రిల్స్ వేయడం జరిగింది ఫ్రెండ్స్, అది గమనించండి. ప్రతి విండో కూడా పీవీసీ విండో, ఎటువంటి డస్ట్ కూడా దోమలు కూడా రాకుండా మెస్సలు కూడా ఉన్నాయి. పైన పాల్ సీలింగ్ కలర్స్ ఏం బాగున్నాయి friends, lighting colours wow wow అంటారు ఫ్రెండ్స్. డైరెక్ట్గా లైవ్లో చూస్తే అంత నచ్చుతుంది మీకు, ప్రతి ఒక్కరికి కూడా అంత నచ్చుతుంది. ఇది టీవీ యూనిట్ ఏరియా. ఈ టీవీ యూనిట్ ఏరియా కూడా బాగా తయారు చేయడం జరిగింది. కబ్బోర్డ్స్ ఆ కలర్ చూడండి ఫ్రెండ్స్, కబ్బోర్డ్స్ కలర్స్ చాలా బాగున్నాయి. మంచి బ్రాండెడ్ కలర్స్ వాడడం జరిగింది ఆ కబ్బోర్డ్స్కి పైన. ఇప్పుడు మనం డైనింగ్ కమ్ కిచెను అలాగే దేవుడి గది కూడా ఒకసారి క్లియర్గా గమనించేద్దాం ఫ్రెండ్స్. ఇది డైనింగ్ ప్లస్ కిచెన్, అదిగో కనిపించేది కిచెను. కబ్బోర్డ్స్ కానీ మొత్తం అన్ని తయారు చేసేసి ఈ బిల్డింగ్ అయితే అమ్మకానికి పెట్టడం జరిగింది. మెయిన్ ముఖ్యంగా ఎలక్ట్రికల్ వైరింగ్ ఫ్రెండ్స్, మంచి కంపెనీ బ్రాండెడ్ కంపెనీ వైర్లు అన్నీ వాడారు. అలాగే స్విచ్చెస్ కూడా మంచి కంపెనీ, చాలా మంచి కంపెనీ వాడారు ఫ్రెండ్స్. ఈ పైన పాల్ సీలింగ్ చూడండి డైనింగ్ హాల్లో ఎంత బాగుందో, అబ్బబ్బా very nice, very nice and beautiful. Road మీద ఒక 2-3 కార్లు పార్క్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఎందుకంటే రోడ్డు పెద్దది, 40 అడుగుల రోడ్డు. అలాగే ఇంటి లోపల కూడా ఒక కారు పార్క్ చేసుకోవచ్చు. మనం ఏ కారు కావాలంటే ఆ కారు పార్క్ చేసుకోవచ్చు. మనకి ఆ సదుపాయం అయితే ఉంది ఈ ఇల్లు కొనుక్కున్న వాళ్ళకి. చూడండి కిచెన్లోకి వచ్చాము. కిచెన్ కబ్బోర్డ్స్ కూడా బాగున్నాయి. పైన ఈ బ్లాక్ గ్రానైట్ చూడండి ఫ్రెండ్స్ ఎలా మెరుస్తుందో, అది కూడా క్లియర్గా గమనించండి. ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ బాగుంటుంది. పిఠాపురంలో గ్రౌండ్ వాటర్ మాత్రం ఎక్సలెంట్ ఫ్రెండ్స్. గ్రౌండ్ వాటర్ కొబ్బరి నీళ్ళలా ఉంటుంది ఫ్రెండ్స్, అంత బాగుంటుంది గ్రౌండ్ వాటర్, అంత బాగుంటుంది. అలాగే ప్రతి ఇంటికి కూడా మున్సిపల్ వాటర్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ రోజుల్లో ప్రతి ఇంటికి కూడా మున్సిపల్ వాటర్ వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే వాటర్ విషయంలో అయితే మనం ఇబ్బంది పడక్కర్లేదు, అంతా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది 189 గజాల్లో కట్టడం జరిగింది. ఫేసింగ్ వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్ ఇల్లు ఫ్రెండ్స్. ఇది మెయిన్ ఫేసింగ్ వెస్ట్ ఫేసింగ్ ఇల్లు. వెస్ట్ ఫేసింగ్ పడతాది అనుకునే వాళ్ళకి మాత్రం ఈ ఇల్లు అయితే 100కి 200% నచ్చుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే అంత క్వాలిటీ, అంత లగ్జరీ హౌస్ కాబట్టి, బ్రాండ్ న్యూ హౌస్ కాబట్టి మీరు డైరెక్ట్గా ఒకసారి వచ్చి చూస్తేనే కానీ ఈ ఇంటి యొక్క విలువ తెలియదు. అంత బాగుంటుంది. క్లియర్గా తీయడం జరిగింది. మీ కళ్ళతో కూడా మీరు చూస్తే ఒకసారి మీకు కూడా ఐడియా వచ్చేస్తుంది కదా ఫ్రెండ్స్, తీసుకోవాలా వద్దా అనేసి. ఇది పిఠాపురం కాకినాడ ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. పిఠాపురం టౌన్లోనే ఈ ఇల్లు అయితే అందుబాటులో దొరకడం జరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం రెండు బెడ్రూమ్లు కూడా చూసేద్దాము. రెండు బెడ్రూమ్లు కూడా చూసేసిన తర్వాత దయచేసి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఒక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు దయచేసి ప్లీజ్. ఇది ఒక బెడ్రూము. ఈ బెడ్రూమ్ కూడా చూద్దాము. ఈ గుమ్మాల ఫ్రేమ్స్ వచ్చేసరికి బ్లాక్ చూడండి, బ్లాక్ గ్రానైట్ అది. బా ఎంత పెద్దది ఉందో బెడ్రూమ్ చూడండి, గమనించండి. చాలా పెద్ద బెడ్రూమ్ ఇది. 189 గజాల్లో కట్టారు ఫ్రెండ్స్. అంటే పెద్ద పెద్ద బెడ్రూమ్సే కదా. అలాగే ఈ కప్బోర్డ్స్ ఉన్నాయి కదా, ఈ కప్బోర్డ్స్లో ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఈ కప్బోర్డ్స్లో అటాచ్డ్ బాత్రూమ్ ఉంది, అది కూడా మీరు క్లియర్గా చూసేద్దరు. కానీ ఈ బెడ్రూమ్కి వచ్చేసరికి వెంటిలేషన్ కోసం ఏ ఇబ్బంది పడక్కర్లేదు, ఎందుకంటే విండో ఇవ్వడం జరిగింది కాబట్టి. అది సేఫ్టీ గ్రిల్స్ కూడా వేయడం జరిగింది, పీవీసీ విండోసే. పైన పాల్ సీలింగ్ చూడండి, కలర్ఫుల్ లైటింగ్స్, ఒక్కొక్క గదిలో ఒక్కొక్క కలర్ వేయడం జరిగింది. అలాగే హాల్లో కూడా ఇంకొక కలర్ ఇందాక చూసాం మనము. అదిగో ఫ్రెండ్స్, ఈ కప్బోర్డ్స్ నుంచి లోపలికి వెళ్తే ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. ఆ బాత్రూమ్ కూడా ఒకసారి చూసేద్దాం. అబ్బాబ్బాబ్బా ఏముంది ఈ బాత్రూము. మంచి వాల్ టైల్స్ వేయడం జరిగింది. వాల్ టైల్స్ బాగున్నాయి ఫ్రెండ్స్. తర్వాత ఫ్లోర్ టైల్స్ కూడా మంచి టైల్స్ వేశారు బాత్రూంలో. ఈ బాత్రూమ్ ఉంది friends, very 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 beautiful tiles, good very good టేస్ట్తో ఈ టైల్స్ వేయడం జరిగింది చూడండి. అలాగే ఈ బాత్రూంలో ప్రతీదీ కూడా అమర్చారు, ప్రతీది కూడా ఫిట్ చేయడం జరిగింది. ఇది లేదు అని లేదు ఫ్రెండ్స్, బాత్రూమ్ కూడా అంత బాగా కట్టడం జరిగింది, అంత ఎక్సలెంట్గా ఉంది చూడండి, మీరే క్లియర్గా చూస్తున్నారు కాబట్టి. ఇప్పుడు మనం బెడ్రూమ్ చూసేద్దాం ఇంకొకటి. ఆ బెడ్రూమ్ చూసిన తర్వాత పైన కూడా ఒకసారి చూసేసిన తర్వాత అప్పుడు చూడండి, ఇంకొక బెడ్రూమ్ కూడా చూసేస్తున్నాము. ఆ బెడ్రూమ్ కూడా చూసేసాక అటాచ్డ్ బాత్రూమ్ కూడా చూడండి. వెంటిలేషన్ విషయంలోకి వచ్చేసరికి అసలు ఇబ్బంది పడకండి ఫ్రెండ్స్, ఎందుకంటే వెంటిలేషను పెద్ద పెద్ద విండోస్ ఇచ్చారు. తర్వాత ఈ ఏరియాలో చల్లటి గాలి, ప్రశాంతమైన వాతావరణం కాబట్టి పిఠాపురం అనే ఏరియా చాలా ప్రశాంతంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అన్నిటికీ అందుబాటులో ఉన్న ఏరియా. రైతు బజార్లు ఉన్నాయి, హాస్పిటల్స్, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి. మరి ముఖ్యంగా శివాలయం ఉంది దగ్గరలో, అతి దగ్గరలోనే శివాలయం ఉంది. కుక్కుటేశ్వర స్వామి దేవాలయం ఉంది. అన్నీ అందుబాటులో ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ పిఠాపురం అనే ఏరియాలో. అంత బాగుంటుంది పిఠాపురం అనేది, చాలా మంచి ఏరియా ఫ్రెండ్స్. చూడండి, ఈ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. అది కూడా ఒకసారి ఒక లుక్ వేసేద్దాం. ఓ, ఈ బాత్రూమ్ కూడా భలేగా ఉంది. వాల్ టైల్స్ మంచి టైల్స్ వేయడం జరిగింది, కలర్ఫుల్ టైల్స్. ఆహాహా, very nice, very nice, very beautiful, very beautiful. బాగుంది. ఈ బాత్రూమ్ కూడా విశాలంగానే ఉంది friends. Very nice and excellent and beautiful. 189 గజాల్లో ఈ వెస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ కట్టడం జరిగింది కాబట్టి దీని కాస్ట్ వచ్చేసరికి మాత్రం దయచేసి క్లియర్గా వినండి. దీని కాస్ట్ వచ్చేసరికి 72 లక్షల వరకు చెప్తున్నారు. అందులోని రేటు తగ్గే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే తగ్గుతారు ఫ్రెండ్స్, రేటు కోసం ఆలోచించొద్దు దయచేసి, రేటు తగ్గుతారు ఫ్రెండ్స్. 72 లక్షలు 189 గజాల్లో కట్టిన ఈ వెస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ 72 లక్షలు చెప్తున్నారు. అందులో రేట్ మాట్లాడుకునే అవకాశం ఉంది అంటున్నారు. రేటు తగ్గుతారు ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి ఎంత స్పేస్ ఉందో. ఈ స్పేస్ విశాలమైన స్పేస్. ఇందులో మనకి ఏ కారు కావాలంటే ఆ కారు పార్క్ చేసుకోవచ్చు కదా ఈ స్పేస్లో. బాగుంది ఇల్లంతా. ఇప్పటి వరకు చూశారు కాబట్టి ఒక లైక్ చేయండి. లైక్ చేయని వాళ్ళు అయితే లైక్ చేయండి దయచేసి. అలాగే మర్చిపోవద్దు, కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ పిఠాపురంలో ఇల్లు కొనుక్కోవాలి అనేసి అనుకునే మీ ఫ్రెండ్స్, స్నేహితులు అందరూ ఉంటారు కదా, వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్ దయచేసి ప్లీజ్. ఎందుకంటే మంచి ఇల్లు, ధర కూడా బాగుంది, అందులో తగ్గుతారు అనేసి అంటున్నారు కాబట్టి. అలాగే చుట్టుపక్కల కూడా పెద్ద పెద్ద G+1 లాంటి బిల్డింగ్ అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. అది కూడా నేను చూపిస్తాను చూడండి. అవి కూడా ఒకసారి క్లియర్గా చూసేయండి. బాగుంది కదా, చాలా పెద్ద బిల్డింగు. అయ్యో ఇదిగో ఫ్రెండ్స్, ఎంత పెద్ద ఇల్లులు ఉన్నాయి చూడండి. పెద్ద పెద్ద బిల్డింగ్లు అన్నీ ఈ ఏరియాలో ఉన్నాయి.
పెద్ద పెద్ద ఎంప్లాయీస్ అందరూ కట్టుకున్నారు. అలాగే బిజినెస్ మ్యాన్స్ కూడా మంచి మంచి ఇల్లులు కట్టుకుని హాయిగా సంతోషంగా జీవిస్తున్నారు ఫ్రెండ్స్ ఇక్కడ. మరి ముఖ్యంగా ఒక విషయం తెలియజేయాలి. ఇందాక నేను మీకు దేవుడి గది చూపించలేదు. ఆ దేవుడి గది ఇది. ఆ దేవుడి గది లోపల కూడా ఒకసారి క్లియర్గా చూసేయండి, అది నేను మర్చిపోయాను. ఇది దేవుడి గది ఫ్రెండ్స్. దేవుడి గది కూడా బాగుంది. కప్బోర్డ్స్ చేయడం జరిగింది. దేవుడి గదిలో కూడా ఒక విండో ఇచ్చారు, దానికి సేఫ్టీ గ్రిల్స్ వేశారు, వాల్ టైల్స్ కూడా వేయడం జరిగింది. అలాగే ఇది వెస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ కాబట్టి ఈస్ట్ సైడ్, అది ఈశాన్యం దగ్గర బోర్ ఉంది. అలాగే చూడండి, దీనికి ఒక కామన్ బాత్రూమ్ ఒకటి ఇవ్వడం జరిగింది. అది కూడా ఒకసారి క్లియర్గా చూసేయండి దయచేసి. కామన్ బాత్రూమ్ ఒకటి ఇచ్చారు. ఈస్ట్ సైడ్ ఎక్కువ స్పేస్ ఉండాలి కాబట్టి ఇంత విశాలంగా స్పేస్ ఇవ్వడం జరిగింది. బాగుంది కదా ఇల్లు, చూసారు ఇప్పటి వరకు. Thank you for watching.